జీఎస్టీ తగ్గింపు వల్ల వ్యవసాయ రంగానికి మరింత ప్రయోజనం చేకూరుతుందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. జీఎస్టీ తగ్గింపు గురించి రైతులకు అవగాహన కల్పించేందుకు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ట్రాక్టర్ల ర్యాలీ నిర్వహించారు. లూథరన్ పాఠశాల మైదానంలో ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం ఉపసభాపతి రఘురామకృష్ణరాజు ట్రాక్టర్ ర్యాలీని ప్రారంభించారు.
ఈరోజు గతంలో 4 స్లాబులుగా ఉన్నటువంటి జీఎస్టీని 2 స్లాబులకి మాత్రమే పరిమితం చేసి పెద్ద ఎత్తున రాయితీని ప్రకటించినటువంటి ప్రభుత్వం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. ముఖ్యంగా ఏదైతే వ్యవసాయానికి రంగానికి సంబంధించినటువంటి వస్తువుల మీద, అలాగే వైద్యానికి సంబంధించినటువంటి పరికరాల మీద కానీ, అలాగే విద్యకి సంబంధించినటువంటి వస్తువుల మీద కానీ, ఆరోగ్య బీమాకు సంబంధించినటువంటి అంశాల మీద కానీ పెద్ద ఎత్తున రాయితీని ప్రకటించి చాలా వాటికి 0% జీఎస్టీకి పరిమితం చేసినటువంటి సంగతి మనమంతా కూడా ఈ సందర్భంగా అభినందించాలి. ఒక డ్రోన్ మీద దాదాపు 90,000 రాయితీ వచ్చినటువంటి సందర్భం. వ్యవసాయానికి అవసరమైనటువంటి ప్రతి పనిముట్టు మీద కూడా పెద్ద ఎత్తున జీఎస్టీని తీసివేసినటువంటి విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు అందరూ కూడా గమనించారు.